లోకరక్షకుడు, పాప విమోచకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన పరిశుద్ధ నామములో ఈ కార్యక్రమాన్ని ఆధ్యాత్మికంగా వీక్షిస్తూ పరిశుద్ధతలోను, విశ్వాసములోను, పవిత్రతలోను ఎదుగుతా ఉన్నటువంటి నా ప్రియ బిడ్డలారా, యేసయ్య పేరిట మీ అందరికీ శుభాలు తెలియజేస్తా ఉన్నాను. మహోన్నతుని యొక్క ఉన్నతమైన కృప మీ జీవితాలకు తోడుగా ఉండునుగాక. ఆయన మిమ్మును ఆశీర్వదించునుగాక. నేటి ఉదయకాల సమయంలో దేవుని మాటలు జ్ఞాపకం చేసుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి జ్ఞాని అయినటువంటి సొలొమోను చేత రచించినటువంటి, వ్రాయబడినటువంటి సామెతల గ్రంథం మొదటి అధ్యాయం 5వ వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. జ్ఞానము గలవాడు విని పాండిత్యమును వృద్ధి చేసుకునును, వివేకము గలవాడు ఆలకించి నీతి సూత్రములను సంపాదించుకునును. దేవుడు ఈ పరిశుద్ధమైన వాక్యాన్ని మన వినికిడిలో దీవించునుగాక. చదవబడినటువంటి వాక్య భాగములో దేవాతి దేవుడు సొలొమోను ద్వారా తెలియజేస్తున్నటువంటి ఒక శ్రేష్టమైన మాట ఏంటంటే, మీరు జ్ఞానము కలిగి ఉండుడి అని చెప్పి నేర్పిస్తూ ఉన్నాడు. సర్వసాధారణంగా జీవితంలో ఎదురయ్యే ప్రతి పరిస్థితులను కూడా మనం జయించడానికి, ప్రతికూలమైనటువంటి పరిస్థితుల్లో ప్రియులారా మనం ఒక ఉన్నతమైన ఆలోచనతో ముందుకు వెళ్ళటానికి ఈ భూమి మీద ప్రతి మనుషునికి జ్ఞానము ఎంతో అవసరము ప్రియులారా. నేనంటాను, దైవ జ్ఞానం మనకు ప్రియులారా అనుగ్రహించబడాలి. ఆ జ్ఞానముతోనే మన జీవితంలో ఎన్ని సమస్యలు ఎదురైనా వాటిని మనం ప్రియులారా ఎదుర్కోగలుగుతూ ఉంటాం, వాటిని మనం జయించగలుగుతూ ఉంటాం. అందుకనే దైవ జ్ఞానము మనము కలిగి ఉన్నప్పుడు అది మనకెంతో క్షేమదాయకము అని చెప్పి ఈ ఉదయకాల సమయంలో వాక్యం ద్వారా మీకు తెలియజేస్తున్నాను ప్రియులారా. మనం జాగ్రత్తగా ఆలోచన చేసినప్పుడు బైబిల్లో ఇలాగున రాయబడి ఉంది ఏంటంటే, జ్ఞానులు శ్రేష్టమైనటువంటి సంగతులను ఏం చేస్తారంటే వివేచిస్తారు. జ్ఞానము కలుగుండుట చేత మరొకటి మనం గమనించగలిగితే ప్రియులారా, మా బైబిల్ ఒక మాట ఉంటుంది ఏంటంటే, భయభక్తులు కలిగి ఉండుటయే జ్ఞానం.
అంత మాత్రమే కాదు, జ్ఞానము కలిగిన వాడంట దేవుని సంగతులను లక్ష్య పెడతాడని వాక్యం తెలియజేస్తూ ఉంది. అది ఆ దైవ సంబంధమైన పరసంబంధమైనటువంటి జ్ఞానం. ఈ లోకంలో చాలామంది జ్ఞానవంతులు ఉన్నారు, కానీ వారిని గురించి బైబిల్ ఏం తెలియజేస్తుందనంటే పరిశుద్ధ బైబిల్ గ్రంథము నుండి ఆ ప్రియుల మొదటి కొరింథీ పత్రిక మొదటి అధ్యాయం 18 నుండి 20 వచనాలు మనం చూసినప్పుడు, ఈ లోక జ్ఞానము దేవుని దృష్టికి వెర్రితనము. చాలామంది జ్ఞానవంతులు ఉన్నారు, కానీ ఆ జ్ఞానం వారిని ప్రభువు దగ్గరికి తీసుకుని రాలేనప్పుడు, దేవుని కొరకు జీవించుట కొరకు వారు తమ జీవితాలను సమర్పించుకోలేనప్పుడు ఆ జ్ఞానం వెరితనమే కదా. ఇది నన్ను చాలామంది ప్రియులారా, నేనే గొప్ప జ్ఞానవంతుణ్ణి అని చెప్పేసి ఆ ఎన్నో ప్రలాభమైనటువంటి మాటలు పలుకుతూ ఉంటారు ప్రియులారా. ఉదయకాల సమయంలో మనమందరం జ్ఞానం కలిగి ఉండటం మంచిది. ఇది ప్రభు యొద్ద నుండి ఇవ్వబడినటువంటి జ్ఞానం, దేవుని యొద్ద నుండి సంపాదించుకునే జ్ఞానం. శిష్యులను గురించి మనం చూస్తే పామరులైన శిష్యులు ఒక దినాన్న బోధిస్తూ ఉంటుంటే, ప్రియులారా మాట్లాడుతుంటే అసలు ఇంత జ్ఞానం ఎక్కడి నుంచి వచ్చిందని చెప్పి ఆశ్చర్యపోయారండి వాళ్ళు. కారణం ఏంటో తెలుసా? వారు ప్రభువుతో నడిచినటువంటి మార్గాలే, వారు ప్రభుని వెంబడించినటువంటి విధానమే ప్రభువు ఆ స్థాయిలోనికి వారిని తీసుకుని వచ్చారు. ఈ దినాన్న ప్రియులారా, మీ కుటుంబాలు, మీ బిడ్డలు జ్ఞానము కలిగిన వారు, అంటే మంచేదో చెడేదో వివేచింపగలిగినటువంటి జ్ఞానాన్ని అది ప్రభువు మనకు అనుగ్రహించే ఆ ఉన్నతమైనటువంటి ఆశీర్వాదమై ఉన్నదని దేవుని వాక్యములో మనం చూస్తూ ఉంటున్నాం ప్రియులారా. అంత మాత్రమే కాదు, సొలొమోను దేవుని అడుగుతున్నప్పుడు మనకు తెలుసు కదా, జ్ఞానాన్ని అడిగాడండి ఆయన. ఈ దినాన్న ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ లోక సంబంధమైనవి ఎన్నో అడుగుతూ ఉన్నామేమో, మనం అడగాల్సింది, దేవా ఈ భయంకరమైన లోకంలో నేను, నా కుటుంబం, నా బిడ్డలు ఎలా పరిశుద్ధంగా బ్రతకాలయ్యా, ఎలా విశ్వాసములో ఎదగాలి నాయనా, రక్షణ పాత్రను చేతపుచ్చుకుని ఎలా నడవాలి ప్రభు అని చెప్పి మనం ప్రార్థనాపూర్వకంగా జ్ఞానయుక్తంగా జీవించే జ్ఞానాన్ని ఇవ్వండి నాయన అని మనం అడిగినప్పుడు ఆయన తన కృప ద్వారా అనుగ్రహించబడే జ్ఞానాన్ని మనకు అనుగ్రహిస్తాడు. అంత మాత్రమే కాదు, పరసంబంధమైన జ్ఞానం మనం పొందుకోవడం ద్వారా మనలను పరలోకానికి అది తీసుకుని వెళ్తుంది. అటువంటి ధన్యత, అటువంటి కృప అటువంటి పరసంబంధమైన శ్రేష్టమైన జ్ఞానం మనందరికీ దేవాది దేవుడు అనుగ్రహించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, ప్రేమ కలిగిన దేవా, మీకు స్తుతులు చెల్లిస్తూ ఉంటున్నావు నాయన. దేవా, ఈ దినాన్న జ్ఞానము అనే అంశాన్ని ధ్యానించటానికి మీరు ఇచ్చిన ధన్యత కొరకే వందనాలు. ప్రభువా, పరసంబంధమైన జ్ఞానాన్ని మేము కలిగి ఉండుట ద్వారా ఆ జ్ఞానము మమ్మలను పరలోకం వైపు నడిపిస్తుంది నాయన. అటువంటి ధన్యతలోనికి మిమ్మల్ని ప్రేమించు బిడ్డలందరికీ కూడా మీరు ఇచ్చుచూ ఉన్నందుకు స్తుతులు చెల్లిస్తూ ఉన్నాను. ఈ దినాన ప్రతి ఒక్కరికి జ్ఞానమును అనుగ్రహించమని యేసు నామం పేరిట అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని కృప మీకు తోడై ఉండునుగాక. May God bless you.